హలో నమస్తే, welcome to my yatra dream vlog swapna. నేను ఆన్లైన్లో అమెజాన్లో ఇలా ఒకటి క్లీనింగ్ కోసం ఒకటి తెప్పించాను. ఇలా అమెజాన్లో క్లీనింగ్ బ్రష్ అన్నమాట. చాలా వరకు కూర్చొని బ్రష్ చేయడం కానీ క్లీనింగ్కి కానీ మనకు కొంచెం కష్టం అవుతుంది. సో ఇలా ఒక బ్రష్ తెప్పించాను. దాంతో మనము క్లీనింగ్ ఈజీగా చేసుకోవచ్చు. వంగకుండా నిల్చొని చేసేది, ప్రెషర్ తక్కువ ఉండుతో చేసేది ఇది. ఇది ప్రమోషన్ కాదు, నాకు నచ్చింది. దాని దాని బ్రష్ ఇలా ఉంది, చూడొచ్చు మీరు బ్రష్ అది. దాంతో మనము ఫ్లోర్ క్లీనింగ్ కానీ బాత్రూమ్ క్లీనింగ్ కానీ ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. దాన్ని అసెంబుల్ కూడా ఈజీగా అయిపోయింది. సో ఇలా ఉంటుంది, చూడొచ్చు మీరు. చాలా వరకు మనకు ఈజీ మెథడ్లా మనకు చ కష్టపడకుండా కూడా చాలా రకాలుగా వస్తువులు వస్తున్నాయి. సో ఇలా అయితే నేను ఇది క్లీనింగ్ కోసం యూజ్ చేస్తానని తీసుకున్నాను. చాలా బాగుంది. స్టిక్ లాగా ఉంటుంది, కింద బ్రష్ లాగా ఉంటుంది. మనకు ఫ్లోర్ క్లీనింగ్కి ఈజీ అవుతుంది. సో ఇలా ఉంది, చూడొచ్చు మీరు. దీన్ని ఎక్కువ కష్టం లేకుండా ఇలా అసెంబుల్ కూడా చేయొచ్చు. ఇప్పుడు దాన్ని మనము యూజ్ చేయబోతున్నాం. ఎలా యూజ్ చేస్తాం చూడండి. ఫిట్టింగ్ కూడా ఇలా ఉంటుంది. దాంట్లో ఇలా ప్రెస్ చేస్తే ఇది ఫిట్టింగ్ అయిపోతుంది. సో ఇలా ఇది స్టిఫ్ అయిపోతుంది. ఈజీగా మనం యూజ్ చేసుకోవచ్చు. రకాలుగా మనకు అమెజాన్లో అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఫ్లోర్ క్లీనింగ్ బ్రష్ అన్నమాట. ఇలా ఉంటుంది. బ్రష్ మాత్రం చాలా దాని టీత్స్ మంచిగా స్టిక్ ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. ఫ్లోర్ మంచి క్లీన్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టం లేకుండా దాన్ని మనం రబ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ టైం ఇలా నేను నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా పూరి చేశాను. పాలకూర ఉడకపెట్టి అంటే బాయిల్ చేసి దాన్ని మిక్సీ పట్టి ఇలా పూరి పూరి పిండిలాగా తడుపుకున్నాము. దాన్ని ఇలా ఇప్పుడు పూరీలు చేయబోతున్నాం. పాలక్ పూరి అండి ఇది. చాలా ఈజీగా చేస్తారు.
మా అత్తయ్య మా మా చిన్న అత్తమ్మ వాళ్ళ హోటల్లో palak puri అమ్ముతారు. సో అక్కడ నేను చూసాను, ఒకసారి ట్రై చేద్దామని ఇంట్లో నేను ఇలా palak puri చేశాను. చాలా టేస్టీగా ఉన్నది. అసలు కొంచెం కూడా ఫ్లేవర్ ఇట్లా ఆ పాలక్ది ఫ్లేవర్ రాలేదు, స్మెల్ రాలేదు. ఎందుకంటే మనం దాన్ని కొంచెం బాయిల్ చేసి మిక్సీ పట్టి పిండిలో వేసుకున్నాం కాబట్టి చాలా బాగుండే. నార్మల్ పూరి లాగానే ఉండే టేస్ట్, కొంచెం కూడా డిఫరెంట్ ఏం లేకుండే. సో ఇలా అయితే నేను పాలకూర పూరి చేసుకున్నాను. చాలా టేస్టీగా ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో పిల్లలకు గ్రీన్ వెజిటేబుల్స్ ఇట్లా తినని వాళ్ళకు ఇలా పాలక్ది అంటే ఇట్లా స్పీనచ్ది పూరి ఇలా చేసుకొని పెట్టచ్చు పిల్లలకు. దీంతో మనం చపాతీ కూడా చేసుకోవచ్చు అదే పిండితో. సో నేనైతే పూరీలు చేశాను, ఎందుకంటే అది ఎలా ఉంటుంది ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి ఎలా ఉంటుంది అనుకున్నా, కానీ చాలా బాగుండే. ఆలు కర్రీ చేశాను నేను. సో ఇలా ఆలు కర్రీ ఉన్న పూరితో మాది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయింది. పూరీలు కూడా చాలా ఈజీగా సింపుల్గా చాలా మంచిగా అవుతున్నాయి. I hope మీకు ఇవి ఇది ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. చూడొచ్చు మీరు పూరి palak puri ట్రై చేయండి. సో ఇలా అయితే నేను నార్త్ ఇండియన్ స్టైల్ స్పీనచ్ the మీకు చెప్పాను కదా, ఇప్పుడు నార్త్ ఇండియన్ స్టైల్ నేను మీకు చెప్పబోతున్నాను rajama curry. Rajama curry హెల్త్కి చాలా మంచిది. ఢిల్లీలో ఫేమస్ రాజ్మా చావల్ అంటారు. సో నేను ఇది మార్నింగ్ టైంలో మా బా బాబు బాక్స్ కోసం rajama curry చేశాను. వన్ డే బిఫోర్ దీన్ని నేను సోక్ చేసుకున్నాను రాజ్మాని. సో ఇలా నేను చేయబోతున్నాను చేస్తున్నాను. ఆయిల్ పోసుకున్నాను, దాంట్లో మన షాజీరా ఇంకా కొన్ని లవంగాలు, ఇలైచీలు, ఇంకా కొంచెం తేజ్పత్తా వేసుకొని ఇలా వేసుకున్నాను. ఆనియన్స్ మంచిగా వేగినాక దాంట్లో పసుపు, కారం, ఉప్పు, దాంట్లో మిక్సీ పట్టి టమాటో ప్యూరీ వేసుకున్నాను. సో ఇలా చూడొచ్చు మీరు, కలర్ ఎంత బాగా వచ్చింది కదా. సో ఇలా టమాటో ప్యూరీ మంచి పచ్చితనం పోయేరాక వేసుకున్న చేసుకోవాలి. దాని తర్వాత ఇలా రాజ్మాస్ని ఇలా బాయిల్ చేశాను కదా, దాన్ని అది మంచిగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయినా లేవా ఇలా ప్రెస్ చేసి చూసుకోవాలి. సో ఆ రాజ్మాస్ని నేను ఇలా వేసుకున్నాను. రాజ్మాతో బాయిల్ అయిన వాటర్ని పడేసుకోవద్దు. దాన్ని మనము టమాటా ప్యూరీ మంచిగా బాయిల్ అయిపోయినాక దాంట్లోనే అదే వాటర్ మళ్ళీ దాంట్లో పోసుకున్నాను. సో ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి ఇంకా ఇలా వేసుకొని మంచిగా బాయిల్ చేసుకున్నాను. rajama curry చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం చ చపాతీతో తినచ్చు, రైస్తో తినచ్చు, ఇంకా హెల్దీ అన్నమాట. నాన్ వెజ్ తిన వాళ్ళు ఇది ఖచ్చితంగా తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్నాక దాంట్లో మేము తర్వాత దించే ముందు కస్తూరి మేతిను కొత్తిమీర వేసుకొని కొంచెం మళ్ళీ ఒక బాయిల్ టూ బాయిల్స్ అయినాక దించుకుందాము. సో ఇలా రాజ్మాస్ అయితే మేము కర్రీ ఇలా చేసుకున్నాము. rajama curry నేను చేస్తే మాత్రం మార్నింగ్ టైంలో ఎప్పుడు చేస్తున్నా అప్పుడు తొందరగా అయిపోతుంది. దాని టేస్టే ఒక లెవెల్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. rajama curry చాలా బాగుంటుంది. నార్త్ ఇండియాలో కానీ ఢిల్లీలో కానీ అక్కడ చాలా ఫేమస్ అన్నమాట rajma. Rajmas two three types ఉంటాయి. మీరు మార్కెట్లో పోతే మీకు దొరుకుతాయి రాజ్మాలు, చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని ఇలా నేను చేసిన రెసిపీతో ట్రై చేస్తే మాత్రం పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. సో ఇలా అయితే నేను టిఫిన్ బాక్స్లో మా బాబు బాక్స్లో రాజ్మా చావల్ పెడుతున్నాను, అంటే రాజ్మా రైస్. సో ఇలా rajama curry మా బాబుకి ఇష్టము. సో ఇలా చేసి దాన్ని నేను ఇప్పుడు కలిపి పెడతాను. rajama curry తో పాటు మనం రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. జీరా రైస్ చేసుకోవచ్చు, మామూలు రైస్ అయినా సరే. దాంతోపాటు ఇప్పుడు రాజ్మా చపాతీ కూడా చేసుకోవచ్చు. నేను మార్నింగ్ చపాతీ ఇంకా ఆఫ్టర్నూన్ కోసం కూడా rajama curry చేశాను. సో rajama curry నేను ఆఫ్టర్నూన్ తిన్నాము. సో ఇలా మా బాబు బాక్స్ ప్యాక్ అయిపోయింది.
సూపర్ ఉంది, సూపర్.
rajama curry ఇలా మా బాబు కూడా నచ్చింది. అయోధ్యలో శ్రీరాముల వారిది ఇలా మూర్తి పెట్టారు. అక్కడ మేము హనుమాన్ టెంపుల్లో, మా హనుమాన్ టెంపుల్లో మేము నూట ఎనిమిది మెంబర్స్ తొమ్మిది సార్లు హనుమాన్ చాలీసా చదివాము. ఆ వీడియోని చూసాము. హైదరాబాద్లో అసలు నచ్చంది ఒక్కటే ఒకటండి, అది ఇలా ట్రాఫిక్. ట్రాఫిక్ అస్సలకి బాగుండదు అక్కడ. మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే చాలా కష్టంగా వెళ్ళాల్సి వస్తుంది. సో ఇలా అయితే మా మేము ఎక్కడికి వెళ్ళాము అక్కడ ఇలా చిన్నగా డెకరేషన్ లాగా కనపడు కనపడుతుంది. వాల్కి డెకరేషన్ లాగా చేశారు. ఇలా మా ప్లాంట్స్తోని చిన్నగా బుద్ధ ఉన్న పైన ఒక మెసేజ్ పెట్టారు. నాకు చాలా నచ్చింది. సో క్యాప్చర్ చేసి నేను మీకోసం చూపిస్తున్నాను. బాగుంది. మనం వెళ్ళిన కాడ కొన్ని కొన్ని చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో హైదరాబాద్ మేము వెళ్ళిన ప్లేస్లో ఇలా ఉండే నాకు ఇవి రెండు నచ్చినాయి. సో నేను దీన్ని క్యాప్చర్ చేశాను, మీరు చూడొచ్చు. హైదరాబాద్లో చాలా రకాలుగా చూసేటందుకు ఉన్నాయి. కానీ నేను చాలా వన్ ఇయర్ తర్వాత నేను హైదరాబాద్కి వెళ్ళాను కాబట్టి సో అక్కడ ఇలా సెక్రటరియల్ది ఉంది, చాలా బాగుంది. రోడ్ పై నుంచి ఆటో నుంచి నేను తీసాను, చాలా బాగుంది. మనం చూడొచ్చు, వెళ్ళొచ్చి వెళ్ళి అక్కడ చూసుకోవచ్చు, చాలా బాగుంది. దాని పక్కనే నాకు బిర్లా మందిర్ కూడా కనపడ్డది, చాలా బాగుండే. చాలా డేస్ తర్వాత వెళ్ళినా కాబట్టి చాలా బాగుండే. సో మేము రిటర్న్ అయిపోయాం నైట్ టైంలో. ఇలా రిటర్న్ అయిపోయి వచ్చేసాము. Thank you.
Last వరకు వీడియో చూసారా అండి? I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే నా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మీరు అందరు చాలా వరకు వీడియోస్ చూస్తుండ్రు కానీ లైక్ కొట్టట్లేదు. లైక్ అని ప్రెస్ చేస్తేనే నాకు తెలుస్తుంది కి ఎవరెవరు చూసారో అని. లైక్ అని ప్రెస్ చేయండి, లైక్ బటన్ ఉంటుంది అక్కడ, మీరు లైక్ అని ప్రెస్ చేయండి. ఇంకా మీకు ఏదైనా క్వశ్చన్స్ అడగాలన్నా, మీరు ఎలాంటి చూడాలనుకుంటారు, ఏం వీడియోస్ చూడాలనుకుంటారు, కామెంట్ సెక్షన్ చేయండి, కామెంట్లు చేయండి. మీకు ఏం కామెంట్ నచ్చుతుందా నచ్చలేదా అది చెప్పండి. Thank you, thanks for watching. Like, share, comment and subscribe. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Thank you.